హలో
హలో
అమ్మా, మీ అబ్బాయి ఏం చేస్తారమ్మా?
దేనికమ్మా?
కొంచెం మాట్లాడాలి మీతోనే. మీ అబ్బాయి ఏం చేస్తారు, ఏం పని చేస్తారు?
దేని ఏం చెప్పండి.
చెప్పండి అమ్మా, ఏం పని చేస్తారు మీ అబ్బాయి?
ఆఫీస్కి వెళ్తారు.
ఏం ఆఫీస్ అమ్మా? మీ అబ్బాయి చేస్తున్న పనులు ఏంటో తెలుసా అండి?
ఆఫీస్ ఏం చేస్తున్నారని తెలియదు.
మీ అబ్బాయి చేసే పనులు చెప్తున్నాను. ఒకసారి మీది ఫోన్లో రికార్డ్ ఆప్షన్ అనేది ఉంటే ఒకసారి రికార్డ్ చేసుకోండి.
నాకు అవన్నీ తెలియదమ్మా, చెప్పు మామూలుగా.
మీ అబ్బాయి చేస్తుంది ఏంటంటే, ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయీనని, ఆయన దగ్గర ఒక మూడు నాలుగు కార్లు ఉన్నాయని, పొలాలు కొంటున్నాము, పదిహేను ఎకరాలు మొన్న క్రిందటి నెల కొన్నాము, రిజిస్ట్రేషన్కి వస్తున్నాము అది అని చెప్పేసి చెప్పుకొని తిరగడం. ఇంకొకటి, అది ఆయన ఇష్టం, ఆయన ఎన్ని గొప్పలు చెప్పుకుంటాడో ఏం చెప్పుకుంటాడో అనేది ఆయన ఇష్టం. అమ్మాయిల్ని ఎలా హెరాస్ చేస్తున్నాడంటే, అమ్మాయిల నెంబర్లు దొరికితే ఆయనకి చెప్ ఆయన చెప్పినట్టు వినకపోతే ఎంత చండాలం చేస్తున్నాడంటే అంత చండాలం చేస్తున్నాడు. మీకు కావాలంటే ఆయన మాట్లాడిన వాయిస్ రికార్డులు కూడా పెడతాను. ఆ ఫోటోలు దొరికితే ఈ అమ్మాయిలు బజార్ పనులు చేసుకునే అమ్మాయిలు అని చెప్పేసి చండాలం చండాలమైన చోట్ల పెట్టడం, నెంబర్లు తీసుకెళ్ళి ఆయన మాట విన్నోళ్ళ నెంబర్లు తీసుకెళ్ళి చండాలం చండాలం చోట్ల పెట్టడం, ఓ పది మంది చేత ఫోన్లు చేయించడం. నాకే నన్నే మీకు మీ మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే చెప్పండి, వాళ్ళకి పెడతాను మీ అబ్బాయి చేసిన పనులన్నీ. నన్ను చంపిస్తానని చెప్పేసి ఆల్రెడీ నిన్ను చంపించడానికి నేను డబ్బులు కూడా ఇచ్చాను, శవం కూడా దొరకదు, నీ అంతు చూస్తాను అని చెప్పి. ఇంకొకటి, ఆయన ఎవరు ఎమ్మెల్యే గారు, మీ ఎమ్మెల్యే గారు ఎవరమ్మా? సంఘం సంఘం ఫామ్ ఎండి ఆయన, ఆయన పేరు చెప్పుకొని, మీరు టీడీపీ అమ్మా? మీరు టీడీపీనా?
అవును. అవును.
ఆహా, మీరు టీడీపీ అయితే మీకు మెంబర్షిప్ కార్డ్ అని ఒకటి ఇస్తారమ్మా. మెంబర్షిప్ కార్డ్ ఇచ్చారా?
ఏమోనమ్మా, ఏం నాకు తెలీదు.
అంటే టీడీపీకి ఓటు వేసిన వాళ్ళంతా టీడీపీ వాళ్ళు అయిపోరమ్మా, మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. టీడీపీకి ఓటు వేసిన వాళ్ళంతా టీడీపీ వాళ్ళు అయిపోరు, సరేనమ్మా? మేము టీడీపీనే, మాకు మెంబర్షిప్ కార్డులు మొత్తం అధిష్టానం నుంచి వచ్చినవి అన్నీ ఉన్నాయి. కావాలంటే నేను అది కూడా పెడతాను. మీ అబ్బాయి ఈ పొలిటీషియన్ల పేర్లు చెప్పుకొని, టీడీపీ పేర్లు చెప్పుకొని, గవర్నమెంట్ ఎంప్లాయీ అని చెప్పుకొని, నా ఇష్టం వచ్చింది నేను చేస్తా, నా మాట వినకపోతే నేను టార్చర్ చేస్తా అనుకొని తిరుగుతున్నాడు. ఇప్పుడు మీ అబ్బాయిని ఏం చేయమంటారు మీరు చెప్పండి, అలానే చేద్దాం. ఆల్రెడీ ఒకసారి వదిలేశాను నేను, ఆల్రెడీ ఒకసారి వదిలేసా.
వాడొక లేబర్ వెధవా అని తెలిసి వాడు చెప్పేదానిలో ఒక్కటి కాదు కదా, పది కాదు కదా, అసలు సున్నాకి సున్నా పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా అసలు లేదు నిజం అని చెప్పేసి అర్థమయ్యే ఆ లేబర్ వెధవ ఎలాగో గొప్పలు చెప్పుకొని బతుకుతున్నాడు, వాడి బతికేదో వాడు బతకనియ్యి, కుక్క మొరిగాడు అనుకొని నేను ఆడికి మీ అబ్బాయికి ఇవ్వాల్సింది గట్టిగా కోటింగ్ ఇచ్చాను, అన్ని బ్లాక్ చేసుకొని భయపడి అన్ని మూసుకొని దొబ్బేశాడు.
ఎప్పుడు?
ఇది జరిగి ఒక పదిహేను ఇరవై రోజులు అవుతుంది. అన్ని తీసి నాతో పాటు ఇంకొక అమ్మాయిని ఎలా హెరాస్ చేశాడు, ఆ అమ్మాయి నెంబర్ కోసం మీ దగ్గర నుంచే డబ్బులు కూడా తీసుకెళ్ళాడంట కదా. నెంబర్కి ఐదు వేలు, ఆ అమ్మాయి నెంబర్ ఇస్తే ఐదు వేలు ఇస్తా అని చెప్పేసి బేరాలు కూడా పెట్టుకొని ఆ అమ్మాయిని హెరాస్ చేయడానికి ట్రై చేసి ఆ అమ్మాయి ఫోటోలు పెట్టుకొని తిరిగాడు. బజార్ పనులు చేసి నన్నే ఇబ్బంది పెట్టాడంటుంటే ఎలా తెలుసు అంటారేంటమ్మా?
ఇవన్నీ మీకు ఎట్లా తెలుస్తుంది? నేను ఇబ్బంది పడటానికి నువ్వు మీరు కూడా చేసేట్లో చేరారా?
నా ఏంటండి
మీరు కూడా చేసేట్లు ఆడుకుంటారా? గేమ్లు ఆడుకుంటారా?
అంటే కాదండి, మీకు మీ అబ్బాయి షేర్ చాట్లో చేస్తున్నాడని ఈ వ్యవహారం అంతా తెలుసా? నేను షేర్ చాట్ అన్న మాటే వాడలేదు కదా, మీకెలా తెలిసింది షేర్ చాట్ అని?
మీ మీరు లేని మరి ఎందుకు అలా మాటలు మాటలు రావు కదా. వేరే వాళ్ళని ప్రాబ్లం చేయాలంటే అలా కుదరదు కదా. మీరు వస్తేనే కదా, మీరు కూడా ఆ గేమ్స్ ఆడుకుంటేనే కదా తెలిసేది అంటున్నా.
ఏంటండి ఏంటండి ఎవరు వాడుకున్నారు అసలు?
లేకపోతే మీ నెంబర్లు తెలియదు కదా, మీరు రాకపోతే వాడికి తెలియదు కదా బాబు, అందుకంటున్నా.
మీ అబ్బాయి, ఒక్క నిమిషం అండి, నా నెంబర్లు అడుక్కున్నాడు, మా నెంబర్లు మా నెంబర్లు ఇంకొకటికి మందు పోపిచ్చి వాడి దగ్గర అడుక్కున్నాడు. మీ ఇంటికి వస్తున్నారు చూడండి మహేష్ అని చెప్పి, చిట్టిబాబు మహేష్ అని తిరుగుతాడు, ఆయనకి మందు పోపిచ్చి ఆయన దగ్గర తీసుకున్నాడు. మా నా ఫ్రెండ్ ఫోటోలు కూడా తీసుకొని ఆ అమ్మాయిని హెరాస్ చేయబోతే పోలీస్ కేసు దాకా వెళ్తే వాళ్ళ బావ చచ్చిపోయాడని చెప్పి సాగింది ఆ అమ్మాయి. సరే, ఈ కుక్కని కొట్టిన ఒకటి, ఇదొక పిచ్చి కుక్క, ఇదొక బజార్ కుక్క అని చెప్పేసి ఊరుకున్నాము.
మీకు మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ అయ్యింది అవ్వంది మీకెందుకమ్మా? అంటే మ్యారేజ్ అయిన వాళ్ళని ఒక రకంగా టార్చర్ చేస్తారు, మ్యారేజ్ అవ్వలేని వాళ్ళని ఒక రకంగా టార్చర్ చేస్తారండి.
ఆహా, ఎందుకు కాదు, అట్లా కాదు, అట్లా కాదు. అవతల మీరు లేనిదే వాళ్ళు మగవాళ్ళు ఎవరు మాట్లాడరు కదా.
ఎవరు ఎవరు లేదండి అసలు వాడితో మాట్లాడింది కూడా నేను లేదు.
మనం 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 ఏదన్నా
ఒక విషయం, ఆ వెధవతో నేను మాట్లాడింది కూడా ఏ రోజు లేదు, వాడెవడో కూడా తెలియదు. నిజం చెప్పాలంటే వాడి పేరు కూడా నాకు తెలీదు, నాని అని చెప్పేసి ఒక్కటే అదే చెప్తున్నాను కదా.
మరి ఎట్లా మీ మీ నెంబర్స్ అయ్యి ఎట్లా తెలిసినాయి వాడికి?
ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్ట
మీరు ఎవరో కూడా తెలియదు కరెక్టే, మరి మీ నెంబర్ ఎట్లా తెలుసు?
ఎలా వచ్చిందో మీ అబ్బాయిని నాలుగు పీకి అడగండి. మీరు నిజంగా తల్లి అయ్యుంటే, ఒక అమ్మాయి ఒక ఆడవాళ్ళు అయ్యుంటే మీ అబ్బాయిని నాలుగు పీకి వాళ్ళ నెంబర్లు ఎలా వచ్చాయి, వీళ్ళ ఫోటోలు ఎలా వచ్చాయి, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అడగండి.
అంటే మీ మీ మీరు బెటరా?
అర్థమైందా? ఎవరు పెడతారండి అసలు ఆ బజారు వెధవకి?
మీరు పెడతారు కదా. నువ్వంటే నువ్వే కాదు, నువ్వంటే నువ్వే కాదు,
కాదండి, ఆ బజారు వెధవ రూపాయికి పనికిరాని చిల్లర వెధవ వాడు, రూపాయికి పనికిరాని చిల్లర వెధవ, వాడికి ఎవరు నెంబర్లు పెడతారు?
అట్లా కాదు. అంతకంటే చిల్లర యాదవులు అయితేనే ఆడవాళ్ళు వస్తున్నారు కదా మరి ఏటలో భయం భక్తి లేకుండా భర్తలు ఆఫీసులోకి వెళ్ళిన తర్వాత.
ఆ వచ్చిన ఆడవాళ్ళని ఏమని కాదమ్మా కాదమ్మా వచ్చిన వాళ్ళని ఏమన్నా అనుకోండి,
అట్లా కాదు, మనం మనం ఏం చేయండి, అవతల మగవాళ్ళు ఎవరు అనరుగా.
ఎవరంటారు?
మనం వస్తేనే కదా, మనం కూడా ఫోన్లోకి వస్తేనే కదా, ఆ యాప్ల్లోకి వచ్చి ఆడుతుంటేనే కదా అవతల వాళ్ళు మాట్లాడతారు.
ఎవరు వస్తున్నారు? ఎవరు వస్తున్నారు? ఎవరు వస్తున్నారు? మేము మా ఫ్రెండ్స్ తోటి మేము మా ఫ్రెండ్స్ తోటి మాకు బయట తెలిసిన మా ఫ్రెండ్స్ తోటి మేము పెట్టుకొని మేము మాట్లాడుకుంటుంటే మధ్యలో ఈ చిట్టిబాబు అనే వాడిని తీసుకొని వాడు నా ఫ్రెండు అనుకొని వచ్చి మీ అబ్బాయి అడ్డమైన వేషాలు చేయకపోతే నువ్వు నెంబర్లు ఇవ్వకపోతే నేను ఊరుకోను, నెంబర్లు ఇవ్వకపోతే టార్చర్ చేస్తా అంటే పోరా కుక్క అని చెప్పి బ్లాక్ చేస్తే ఈ వెధవకి మందు పోపిచ్చి వెధవ దగ్గర తీసుకున్నాడు ఫోటోలు నెంబర్లు. కాదని చెప్పి మీ అబ్బాయిని అనమనండి, అనమనండి మీ అబ్బాయిని. యాపిల్లోకి వచ్చారు కాదు, యాపిల్లోకి వచ్చారు అది అంటున్నారు. యాప్లు ఏమైనా మీ అబ్బాయికి రాసిచ్చామా అమ్మా మీకు? మీ మా అబ్బాయి పర్మిషన్ తీసుకొని రావాలి అది అని చెప్పేసి.
కాదు, రాసిచ్చామని కాదుగా. ఆహా, మా అబ్బాయి పర్మిషన్ కాదు, మీరు ఆడవాళ్ళు వస్తారు.
సరే ఒకసారి మీ అబ్బాయి పెట్టిన, ఆహా కాదమ్మా, మీ అబ్బాయి పెట్టిన మెసేజ్లు పెట్టమంటారా? మీ అబ్బాయి ఏమేం చేశాడు అది మెసేజ్లు పెట్టమంటారా?
నాకు తెలియదమ్మా,
మీ మీకు తెలియదు అందుకనే అంటున్నాను. మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, అదే అమ్మా మీరు ఎవరన్నా చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పెట్టమంటే వాళ్ళకి పెడతాను.
చదువుకున్న వాళ్ళే పెద్దగా.
అది ఎంతవరకు కరెక్టో నిజంగా ఒక అమ్మకి అబ్బకి పుట్టిన నా కొడుకో లేకపోతే ఇంకేమన్నా ఇంకే అడ్డమైన నిజంగా వాడికి తిట్టాలంటే కూడా సిగ్గు అనిపిస్తుంది నాకు, చీ అనిపిస్తుంది ఆ కుక్కని.
అంటే నువ్వంటే నువ్వే కాదమ్మా, అట్లా కాదమ్మా, నేను ఒక మాట చెబుతాను, నువ్వంటే నువ్వే కాదు, ఆడపిల్లలు కూడా ఇలాగా వస్తారు దేనికని నేను అడుగుతున్నాలే.
ఏంటమ్మా చెప్పండి.
వాళ్ళకి ఇప్పుడు
ఎక్కడికి వచ్చామమ్మా, ఎక్కడికి వచ్చాం?
ఆటల్లో ఆడుకుంటేనే కదా అలాగ తెలిసి గొడవ చేస్తుంది.
యాప్లో మా ఫ్రెండ్స్తో మేము మాట్లాడుకోవద్దా? కాదమ్మా, యాప్లో మా ఫ్రెండ్స్తో మేము మాట్లాడుకుంటే వీడు డబ్బున్నోళ్ళు అని కొంచెం డబ్బున్నోళ్ళు అని తెలిసిన ప్రతి అమ్మాయిని హెరాస్ చేశాడు మీ అబ్బాయి.
అలా కాదు
ఇప్పుడు నేను తీగలాగితే డొంక కదిలిద్ది అని చెప్పేసి కూడా మీ అబ్బాయికి తెలుసు, అందుకని అన్ని మూసుకొని బ్లాక్ చేసుకొని వెళ్ళిపోయాడు.
తెలుసు.
మళ్ళీ కదుపుతున్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయిలందరినీ తీసుకొస్తాను నేను. మీ అబ్బాయి పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి. నేను మాత్రం సంఖ నాకించకుండా వదలను. మా పనుల్లో మేము తలమునకలు అయిపోయి మేము నానా సంకలు నాకుకొని మేము మా పనుల్లో మేము తిరుగుతున్నాము. అసలు మీ అబ్బాయిని మనిషిగానే కన్సిడర్ చేయకుండా అసలు వాడెవడో కూడా ముందు మాకు తెలియదు. ఆ దిక్కుమాల వెధవా, ముదనసపు వెధవా, శని వెధవా, ఎదవ ఎవడో కూడా మాకు తెలియదు. ఆ ఎదవని తీసుకొచ్చి ఈ ఎదవని పట్టుకొని మా ఫ్రెండ్ అనుకోని వస్తే ఈడేంటి తేడాగాడిలో ఉన్నాడని చెప్పేసి బ్లాక్ చేసి పడేసాం. బ్లాక్ చేసి పడేసిన నెంబర్లు అడుక్కొని ఆ మందు పోపిచ్చి ఈ వెధవకి ఇంకో అమ్మాయి నంబర్ల కోసం ఐదు వేలు ఇస్తాను మూడు వేలు ఇస్తాను అని చెప్పేసి తీసుకొని నెంబర్లు తీసుకొని ఫోటోలు, నా ఫోటో దొరకకపోతే ఎవరో బజార్దంట అది గంటకి ఎంత అని చెప్పేసి పోద్దంట, దాని ఫోటో పెట్టి నా ఫోటో అని చెప్పి చెప్పుకొని తిరిగి అడ్డమైన చోటంతా పోస్ట్ చేసుకొని కూర్చున్నాడు.
మీదే ఊరు?
మాది విజయవాడ.
విజయవాడ.
మరి మీ అబ్బాయిని ఏం చేయమంటారు ఒకసారి చెప్పండి, నేను అదే చేస్తాను, చేయదలుచుకుంటున్నాను.
ఎట్లా తెలుసు మా బాబు? అది ఎట్లా తెలుసు మా బాబు నీకు?
ఏంటండి
అస్సలు అస్సలు తెలియదా? అస్సలు తెలియదా మా బాబు నెంబర్ కానీ ఏమి?
అసలు వా వాడికి వాడు వచ్చి నాకు మెసేజ్ చేసి, నేను పొద్దున్న లేచి చూసేసరికి నాకు అడ్డమైన మెసేజ్లు లంజా గింజా అని చెప్పేసి మెసేజ్లు పెట్టాడు. ఎవడ్రా నువ్వు అని చెప్పేసి తిట్టే లోపు మెసేజ్లు డిలీట్ చేసుకున్నాడు. నేను ఆ మెసేజ్లు కూడా డిలీట్ చేసుకున్నంత మాత్రం డిలీట్ అయిపోతాయి అనుకుంటున్నాడేమో, అవి రికవర్ చేయగలనన్న విషయం కూడా తెలియదు మీ వాడికి. అసలు చదువు సంధ్య ఉంటేనే కదా, చదువు సంధ్య ఏమన్నా ఉండుంటే పెట్టండి.
సరే నేను మాట్లాడతాను, లేదులే మీరు రేపు నేను మాట్లాడతాను, లేదులే బయటకు వెళ్ళారు, వచ్చిన తర్వాత నేను మాట్లాడి నేను కాల్ చేసి చెప్తాను.
నేను ఇప్పుడు ఇదంతా కాల్ రికార్డ్ చేసుకున్నాను, ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాను. మీ ఎదవ మాట్లాడిన ఎదవ వాగుడు కూడా అన్ని కాల్ రికార్డ్స్, వాగిన వాగుడంతా స్క్రీన్ షాట్లు అవన్నీ ఉన్నాయి. ఆ అమ్మాయిని చంపిస్తానండం, నన్ను చంపిస్తానండం, ఫోటోలు పెట్టి అడ్డమైన అన్ని అడ్డమైన పనులకి వాడుకోవడం, ఫోన్ నెంబర్లు అడ్డమైన చోట్ల పెట్టడాలు, తిరిగి మమ్మల్ని తిట్టడాలు, కాల్స్ చేయడాలు. బాస్ is back ఏముందమ్మా అసలు? ఒక్క నిమిషం చెప్పండి అమ్మా, బాస్ is back అంటున్నాడు మీ అబ్బాయి, ఏముందమ్మా మీకు బాస్ is back అనడానికి ఏముంది చెప్పండి?
నేను కనుక్కుంటాను.
టీడీపీ టీడీపీ గీడీపీ అన్నారు కదా, మరి టీడీపీ వాళ్ళతోనే మరి మీ అబ్బాయిని ఏదైనా చేయించినా టీడీపీ వాళ్ళతోనే చేయిస్తాను, నేను వేరే వాళ్ళని కూడా పట్టుకోను, ఎందుకంటే మేము టీడీపీనే. చేయించమంటారా టీడీపీ వాళ్ళతో ఏమన్నా?
నేను వచ్చినాక వాడితో మాట్లాడి కాల్ చేసి విషయం మాట్లాడతాను అయితే రేపు. లేదు.